హాయ్ అండి, నమస్తే, welcome to Star Anu Home. ఇవాళ మన వీడియోలో అయితే ఒక సరికొత్త రెసిపీతో అయితే మేము ముందుకు వచ్చా అండి. చాలా సింపుల్గా ఉల్లి వెల్లుల్లి లేకుండా ఈ వంటకాన్ని అయితే ఈజీగా అయితే ప్రిపేర్ చేసుకోవచ్చండి. ఈ వీడియో చూసే ముందు అయితే ముందుగా అయితే మన వీడియోకి అయితే ఒక లైక్ అయితే ఇవ్వండి ఫ్రెండ్స్. పిల్లలకు లంచ్ బాక్స్లే కానివ్వండి, అలానే సండే టైంలో కానివ్వండి, ఇలా హెల్తీగా అయితే చేసుకోండి. చేయడం చాలా సింపుల్ అండి. ఇక్కడ చూపిస్తున్న గ్లాస్తో అయితే నేను ఒక కప్ దాకా బియ్యాన్ని అయితే తీసుకొని రెండు సార్లు అయితే వాష్ చేసి నీళ్లు పోసి అయితే ఒక అరగంట ముందు అయితే నానబెట్టుకున్నానండి. అలానే చిన్న సైజు నిమ్మకాయ సైజ్ అంతా కొద్దిగా చింతపండు అయితే నానబెట్టి పక్కన ఉంచుకున్నాను. ఒక కప్పు దాకా అయితే కొబ్బరి ముక్కలను అయితే తీసుకున్నాను. కొద్దిగా జీడిపప్పు, రెండు పచ్చిమిర్చి, హాఫ్ ఇంచు అల్లం ముక్క, ఇవన్నీ రెడీగా చేసుకొని పక్కన ఉంచుకోవాలి. ఇప్పుడు మనం ఒక మిక్సీ జార్ని అయితే తీసుకోవాలి. ఒకవేళ మీ దగ్గర బాదం పప్పు లేని వాళ్ళైతే పల్లీలను అయితే యూస్ చేసుకోవచ్చు. జీడిపప్పు లేదనుకున్న వారైతే పల్లీలను అయితే యూస్ చేసుకోవచ్చండి. ఇక్కడ కొబ్బరి ముక్కలను అయితే తీసుకొని వాటిని నీట్గా అయితే వాష్ చేసుకొని ఒక మిక్సీ జార్లోకి అయితే వేసుకోవాలి. ఇక్కడ క్వాంటిటీ ఏం లేదండి, నేను ఒక ఉప్పు కొబ్బరి ముక్కలను అయితే తీసుకున్నాను. టెంకాయ ఉంటుంది కదండి, రెండు ఉప్పులు ఉంటాయి కదా, ఒక ఉప్పు మాత్రమే తీసుకున్నాను. హాఫ్ ఇంచ్ అల్లం ముక్క, రెండు పచ్చిమిర్చీలు, కొబ్బరి ముక్కలను అయితే వేసి, అలానే నాలుగు లవంగాలు, ఒక యాలక్కాయ, అలానే కొద్దిగా చెక్క వేసి మెత్తగా అయితే మిక్సీ వేసుకోవాలండి. దీంట్లోకి ఒక రెండు టేబుల్ స్పూన్లన్నీ వాటర్ వేసుకోవచ్చు. ముందుగా అయితే వాటర్ లేనట్లుగా అయితే మనం మిక్సీ వేసుకోవాలి. ఇలా వేసుకోవడం వల్ల మనకు చక్కగా అంతా అయితే మెదిగిపోతుందండి. చూడండి, ఇప్పుడు మనమైతే చాలా చక్కగా అయితే మిక్సీ వేసుకున్నామండి. ఇప్పుడు మనం ముందుగా నానబెట్టి పెట్టుకున్న పక్కనుంచుకున్న చింతపండును అయితే వేసుకోవాలి. డైరెక్ట్గా అయితే వేసేసుకోవచ్చండి. ఇందులో అయితే ఏం బిచ్చలు కూడా లేవు కాబట్టి డైరెక్ట్గా అయితే వేసుకోవచ్చు. ఒక రెండు టేబుల్ స్పూన్ల దాకా నీళ్ళనైతే వేసుకోవాలి. ఇలా వేసుకొని చక్కగా అయితే మిక్సీ వేసుకోవాలి. చూడండి, మనకు చాలా అంటే చాలా మెత్తగా కాకుండా జస్ట్ బరకగా అయితే పట్టేసుకున్నానండి. వీలైనంత మెత్తగా కూడా మీరు పట్టుకోవాలనుకుంటే పట్టుకోవచ్చండి. ఇలా కొద్దిగా లైట్గా బరకగా ఉన్నట్లయితే చాలా అంటే చాలా చాలా బాగుంటుందండి. ఇప్పుడు ఈ మిశ్రమాన్ని పక్కన ఉంచుకుందాం. ఇప్పుడు ఒక నేనైతే ఇక్కడ కుండలో చేస్తున్నానండి. మీరు ఒకవేళ స్టీల్ ప్యాన్లో కానివ్వండి, ఐరన్ ప్యాన్లో కానివ్వండి, మీకు నచ్చిన పాత్రల్లో అయితే మీరైతే వండుకోవచ్చండి. ఇక్కడ నేను కుండలో అయితే చేస్తున్నానండి. ఒక టేబుల్ స్పూన్ దాకా నెయ్యిని అయితే తీసుకున్నాను. నెయ్యి కొద్దిగా హీట్ అయిన తర్వాత ఒక టేబుల్ స్పూన్ దాకా పచ్చిశనగపప్పును అయితే వేసుకున్నాను. మనం ఉల్లి వెల్లుల్లి వాడట్లేదు కాబట్టి నేను ఇక్కడ పచ్చి శనగపప్పు అయితే తీసుకున్నాను. ఒకవేళ మీరు ఉల్లి వాడాలనుకునే వాళ్ళైతే ఈ శనగపప్పు ప్లేస్లో అయితే ఉల్లిని అయితే తీసుకోవచ్చండి. ఒక చిన్న మీడియం సైజు ఉల్లిపాయనైతే తీసుకోవచ్చు, ముక్కలుగా కట్ చేసుకొని.
ఒక గుప్పెడు అయితే జీడిపప్పును అయితే తీసుకున్నానండి. మీ దగ్గర జీడిపప్పు లేనట్లయితే ఈ ప్లేస్లో పల్లీలనైనా యూస్ చేయొచ్చు, లేదంటే రెండు కూడా స్కిప్ చేసుకోవచ్చు. చూడండి, ఇలా జీడిపప్పు తీసుకున్న తర్వాత ఇవి కొద్దిగా ఒక ఐదారు సెకండ్లు వేయించుకున్న తర్వాత మనం ఒక రెండు రెమ్మల కరివేపాకునైతే వేసుకోవాలండి. చూడండి, ఇలా రెండు రెమ్మల కరివేపాకు వేయడం వల్ల మంచి ఫ్లేవర్ అయితే ఉంటుందండి. ఇలా ఒకసారి అంతా కలిసేటట్లుగా అయితే కలుపుకోవాలి. చూడండి, మనకు అప్పుడే తెలిసిపోతుంది వేగిపోయాయి అని చెప్పేసి. ఒకసారి చూసినట్లయితే లైట్గా అయితే కలర్ అయితే చేంజ్ అయ్యాయండి. చాలండి. ఇలా కలర్ చేంజ్ అయినప్పుడే మనమైతే ముందుగా మిక్సీ అయితే వేసేసుకున్నాం కదండి. మిక్సీ వేసుకున్న పచ్చి కొబ్బరి మిశ్రమం అయితే ఉంది కదండి, ఆ మిశ్రమాన్ని అయితే మనం ఇప్పుడు వేసేసుకోవాలండి. ఎక్కువగా ఫ్రై చేసుకోకండి. పచ్చిశనగపప్పు జీడిపప్పు వచ్చేసి లైట్గా ఫ్రై అయిన తర్వాత మనం మిక్సీ వేసుకున్న మిశ్రమాన్ని అయితే కొద్ది కొద్దిగా మొత్తం అంతా వేసేసుకోవాలి. ఇలా వేసేసుకున్న తర్వాత మనమైతే చక్కగా అంతా ఈ మిశ్రమాన్ని ఒకసారి కలిసేలాగైతే కలుపుకోవాలి. మనకు ఎక్కువ ఆయిల్ కానీ నెయ్యి కానీ ఎక్కువ అయితే అవసరం ఉండదండి. జస్ట్ వన్ టేబుల్ స్పూన్ మాత్రమే పడుతుంది నెయ్యి వచ్చేసి. నేను ఇక్కడ వన్ టేబుల్ స్పూన్ మాత్రమే వేసుకున్నానండి. ఆల్రెడీ పచ్చి కొబ్బరిలో ఆయిల్ అయితే రిలీజ్ అవుతూ ఉంటుంది కదండి, అదే చక్కగా సరిపోతుందండి. ఇలా మూత పెట్టేసి ఒక రెండు నిమిషాలు మంట సిమ్లో ఉంచి అయితే ఈ పచ్చి కొబ్బరి మొత్తం పచ్చి వాసన పోయే వరకు అయితే ఉడికించుకోవాలండి. ఇప్పుడు ముందుగా నానబెట్టుకున్న ఒక గ్లాస్ బియ్యాన్ని అయితే ఒక జాలరీలో అయితే వేసేసుకుందామండి. మొత్తం బియ్యాన్ని మొత్తం వడగట్టుకోవాలి. ఇలా వడగట్టి పక్కనుంచుకోవాలి. ఈలోగా మనకైతే చక్కగా అయితే ఒక రెండు మూడు నిమిషాలు అయితే మంట సిమ్లో ఉంచి అయితే ఇలా ఫ్రై చేసుకోవాలండి. పచ్చి కొబ్బరిని వచ్చేసి చూడండి, మనకైతే ఎక్కడా కూడా చూడండి ఆయిల్ అయితే మంచిగా రిలీజ్ అవుతుంది. అలానే ఎక్కడా కూడా అడుగు అయితే పట్టేయలేదండి. కావాలంటే ఒకసారి చూడండి, అడుగైతే అస్సలు అంటుకోలేదండి. ఇలా మనకైతే చక్కగా అయితే పచ్చి కొబ్బరిని అయితే వేయించుకోవాలండి. ఇలా రెండు మూడు నిమిషాలు వేయించుకున్నట్లయితే చక్కగా పచ్చి వాసన పోయి మంచిగా వేగి మంచి ఫ్లేవర్ అయితే వస్తుందండి. అప్పుడు మనం ఇందుకు ఒక గ్లాస్, నేనైతే ఒక గ్లాస్ బియ్యానికి వచ్చేసి రెండు గ్లాసుల నీళ్ళనైతే తీసుకున్నానండి. ఒకవేళ మీరు కుక్కర్లో చేసుకునే పని అయితే ఒకటికి ఒకటిన్నర నీళ్ళు అయితే వేసుకోండి. ఇక్కడ నేను కుండలో చేస్తున్నా కాబట్టి ఒకటి క్వాంటిటీకి రెండు నీళ్ళనైతే ఖచ్చితంగా వేసుకోవాలండి. ఇలా చేసినట్లయితే బియ్యం ఒకవేళ ఎక్కువగా నానినట్లయితే కొద్దిగా తక్కువ అయితే వేసుకోండి. నీళ్ళ వచ్చేసి కుక్కర్లో చేసే పని అయితే ఒకటికి ఒకటిన్నర నీళ్ళు వేసుకొని ఒక ఒక్క విజిల్ వచ్చినప్పుడే ఆఫ్ చేసుకోవాలండి. అలా అలా అయితేనే పొడి పొడిగా అయితే వస్తుందండి. ఇలా మనం నీళ్ళని యాడ్ చేసుకున్న తర్వాత ఇందులోకి రుచికి సరిపడా ఉప్పునైతే వేసుకోండి.
ఇలా ఉప్పు కరెక్ట్గా వేసుకున్నట్లయితే మనకు రుచి వచ్చేసి చాలా చాలా బాగుంటుందండి. ఎప్పుడు కొబ్బరి పాలతో చేసుకున్నట్ల చేసుకుంటూ ఉంటారు కదండి, అలా చేసుకున్నట్లుగా ఇలా కొబ్బరితో ఒకసారి ట్రై చేయండి. చాలా అంటే చాలా చాలా టేస్టీగా ఉంటుందండి. అలానే ఉల్లి వెల్లుల్లి లేకుండా రకరకాల మసాలాలు లేకుండా ఇలా చాలా సింపుల్గా అయితే అయిపోతుందండి. టేస్ట్ కూడా చాలా చాలా బాగుంటుందండి. ఇప్పుడు ఉప్పు వేసి కరెక్ట్గా ఉప్పు అయితే వేసుకున్న తర్వాత ఒకసారి మూత పెట్టి ఒక ఐదారు నిమిషాలు అయితే ఉడికించుకోవాలండి. ఇలా మరగబెట్టుకున్నట్లయితే చాలా చక్కగా నీళ్ళన్నీ మరిగిపోతాయండి. ఇప్పుడు మనం ముందుగా అయితే బియ్యాన్ని అయితే జాలరీలో వేసుకున్నాం కదండి, ఆ బియ్యం మొత్తం అయితే ఈ కుండలో వేసేసుకొని ఒకసారి చక్కగా అంతా కలిసేలాగా అయితే కలుపుకోవాలి. చూడండి, మొత్తం బియ్యాన్ని వేసుకున్న తర్వాత చక్కగా అయితే కలుపుకోవాలి. మొత్తం అంతా కలిసేటట్లుగా అయితే కలుపుకున్నట్లయితే మనకు చక్కగా అంతా ఈ నీళ్ళు వచ్చేసి బియ్యం నీళ్ళు వచ్చేసి చక్కగా అయితే కలిసిపోతాయండి. ఇప్పుడు మనం మూత పెట్టి ఒక ఐదారు నిమిషాలు మంట సిమ్ టు మీడియంలో ఉంచుకుంటూ అయితే మనం ఉడికించుకోవాలండి. మీ దగ్గర కరివేపాకు ఉన్నట్లయితే కరివేపాకు వేసుకోండి, కొత్తిమీర ఉన్నట్లయితే కొత్తిమీర వేసుకోండి. నా దగ్గర ప్రజెంట్ లేదు కాబట్టి నేను పచ్చి కరివేపాకునైతే వేసి మూత పెట్టేసుకుంటున్నాను. ఇప్పుడు మంట సిమ్ టు మీడియంలో ఉంచుకుంటూ మనమైతే ఈ అన్నాన్ని అయితే మంచిగా అయితే ఉడికించుకోవాలండి. చూడండి, ఇలా చక్కగా నీళ్ళల్లా ఇమిరిపోయేటట్లుగా అయితే ఉడికించుకోవాలి. ఈ ఈ సమయంలో ఒకసారి అయితే మళ్ళీ మొత్తం కిందిది పైకి పైది కిందికి అయితే ఒకసారి చక్కగా కలుపుకోవాలి. ఇలా కలుపుకొని మూత పెట్టేసి మంట మొత్తం సిమ్లో ఉంచి ఒక్క నిమిషం పాటు ఉడికించుకున్నట్లయితే, మగ్గబెట్టుకున్నట్లయితే అన్నం చాలా పొడి పొడిగా చాలా చాలా కరెక్ట్గా అయితే దిగిపోతుందండి. చూడండి ఎంత చక్కగా అయితే ఉడికిపోయిందో. ఇప్పుడు మనం ఒక ప్లేట్లోకి అయితే సర్వ్ చేసి పెట్టుకుందామండి. చూడండి ఎంత చక్కగా, ఎటువంటి సైడ్ డిష్లు కూడా అవసరం లేదండి. ఈ రెసిపీకి వచ్చేసి ఈ అన్నానికి కూరలు కూడా అవసరం లేదండి. చాలా చాలా బాగుంటాయండి, బాగుంటుందండి. ఒకసారి మీ ఇంట్లో.